ప్రదోషకాలం అనగా ఏమిటి? ప్రదోషకాలం అనగా ప్రతిరోజు సాయంత్రం ప్రదోషకాలం అనేది ఉంటుంది. సాయంత్రం ప్రదోషకాలాన్ని ఎట్లా నిర్ణయించాలి అంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ప్రతిరోజు సూర్యాస్తమయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు ఉండే కాలాన్ని ప్రదోషకాలం అని అనవచ్చు. అనగా సూర్యుడు ఆరు గంటలకు అస్తమిస్తున్నాడు అనుకుంటే, అంటే సూర్యాస్తమయం ఆరు గంటలకు అవుతుంది అనుకుంటే నలభై ఎనిమిది నిమిషాల ముందు అంటే ఐదు గంటల పన్నెండు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రదోషకాలంగా చెప్పవచ్చు. మరికొన్ని గ్రంథాల్లో సూర్యాస్తమయానికి ఒక గంట పన్నెండు నిమిషాల ముందు కాలాన్ని ప్రదోషకాలంగా చెప్పవచ్చు. అంటే సూర్యాస్తమయం ఆరు గంటలకు అవుతుంది అనుకుంటే నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాలు అంటే సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రదోషకాలంగా చెప్పవచ్చు. ఈ రెండిట్లో ఏదన్నా తీసుకోవచ్చు. అయితే ప్రదోషకాలం అంటే ఎటువంటి దోషం లేని కాలం అని ఒక అర్థం, మరియు ప్రయుక్తమైన విశేషమైన దోషం గల కాలం అని మరొక అర్థం ఉన్నది. ప్రదోషకాలం అనేది ప్రతిరోజు సాయంత్రం ఉంటుంది. మరి సూర్యాస్తమయం ఎన్ని గంటలకు అవుతుంది అనేది మన క్యాలెండర్లలో, అంటే ప్రతిరోజు సూర్యాస్తమయం ఎన్ని గంటలకు అవుతుంది అనేది తెలుగు క్యాలెండర్లలో ఉంటుంది. అందులో చూసి మనం తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ సూర్యాస్తమయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు కాలం, సూర్యాస్తమయానికి గంట పన్నెండు నిమిషాల ముందు కాలం ఏదన్నా తీసుకోవచ్చు. నలభై ఎనిమిది సూర్యాస్తమయం ఆరు గంటలకు అవుతుందంటే ఇక్కడ నలభై ఎనిమిది నిమిషాల ముందు అంటే ఐదు గంటల పన్నెండు నిమిషాల నుండి ఆరు గంటల వరకు ప్రదోషకాలంగా చెప్పుకోవచ్చు. లేదు గంట పన్నెండు నిమిషాలు తీసుకుంటే సూర్యాస్తమయం ఆరు గంటలకు అవుతుంది అంటే నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాలు అంటే సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రదోషకాలంగా తీసుకోవచ్చు. అంటే సూర్యాస్తమయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు కానీ లేదా సూర్యాస్తమయానికి గంట పన్నెండు నిమిషాల ముందు నుంచి మనం ప్రదోషకాలంగా లెక్కించవచ్చు.